అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం మేము చిలుకూరు బాలాజీ దగ్గరికి అయితే వెళ్ళొస్తున్నాం. రిటర్న్లో అయితే వీడియో అయితే తీసిన, ట్యాంక్ బండ్ పైన వీడియో ఇదైతే. సండే రోజు అయితే ఈ ఏరియా మాత్రం చాలా రష్గా ఉంటుంది. అందరూ చూడటానికి వస్తారు పిల్లలు తీసుకొని. పిల్లలకి అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఈ ఏరియా మొత్తం. అందరికీ తెలిసిందే ఈ విషయం. నేను కారు నడుపుతుంటే పిల్లలు అయితే వీడియో తీశారు. ఇలా చూడండి మబ్బులతో. ఇది main road, Tank Bund main road ఇది. ఇంతకుముందు అయితే సండే వస్తే ఈ రోడ్డు బంద్ చేసేవాళ్ళు. మరి ఈ మధ్య ఏందో రోడ్డు అయితే ఓపెన్ అయి ఉంటుంది. ఈ ఏరియా అయితే వీడియోలు అయితే నేను ఎక్కువ తీయలేదు, ఇప్పుడు ఇటు చూపిద్దాం తర్వాత అని చెప్పి అవుట్ కట్టే తీస్తున్నా. అటు గండిపేట అటు ఆ ఏరియాని, నానక్రామ, కోకాపేట ఈ ఏరియాలోనే వీడియోలు అయితే తీస్తున్నా. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇటు కూడా వీడియోలు అయితే తీసి పెడతా. చూడవలసినవి అయితే చాలా ఉన్నాయి. అటు లుంబిని పార్క్ వెళ్తే బోటింగ్ ఉంటుంది. బోటింగు బుద్ధుడి దగ్గరకు కూడా తీసుకుపోతారు బోటింగ్లో, అది కూడా చూడవచ్చు మీరు. అక్కడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం అయితే ముందు ఉంటుంది. చాలా అట్రాక్షన్గా ఉంటుంది. దూరంగా ఉండి కూడా చాలా అందంగా కనపడుతుంటుంది సచివాలయం అయితే ఈ రోడ్డు మీద పోతుంటే. ఎన్టీఆర్ గార్డెను, ఐమాక్స్ ఆ రోడ్లో పోతే నక్లీస్ రోడ్డు ఆ ఏరియా మొత్తం. మళ్ళీ ఇటు వెనక్కి వచ్చి సచివాలయం నుంచి రైడ్ తీసుకుంటే బిళ్ళామాదిన టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. రవీంద్ర భారతి అసెంబ్లీ ప్రాంతంలో ఉంటాయి. ఆ వీడియోలు కూడా త్వరలో కవర్ చేస్తాను నేను. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ ఏరియాలో చాలా ఉన్నాయి చూడటానికి. మన వీడియోలో అయితే ఇప్పుడు వరకు కోకాపేట, నానక్రామ్గూడ, నానక్రామ్గూడ 2, గచ్చిబౌలి, హైటెక్ సిటీ ఇలాంటి ఏరియాలు అయితే తీసినాం కదా. ఇప్పుడు గండిపేటలో తీస్తున్నాం వీడియోలు. ఇది అయిపోయిన తర్వాత సిటీలోకి అయితే వచ్చి తీస్తా. మీరు వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Video మీరు ఇంకేదైనా ప్రాంతం చూడాలని చెప్పి కామెంట్ పెట్టినా కానీ ఆ ఏరియాని కూడా తిరిగి కవర్ చేసి చూపిస్తా. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలు మరెన్నో.